Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. నిజామాబాద్ ను ప్రమాదరహిత జిల్లాగా తీర్చిదిద్దుదాం. హెల్మెట్ ధారణను అలవాటుగా మర్చుకోవాలని Bodhan motor vehicle inspector Srinivas media ద్వారా తెలిపారు. నిజామాబాద్ ను ప్రమాదరహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ విధిగా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం కారణంగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతో మంది నిండు ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ట్రాఫిక్ నిబంధనలను ప్రత్యేకించి ద్విచక్ర వాహనదారులు శిరస్త్రాణం ధరించాల్సిన ఆవశ్యకతపై హైస్కూల్ కళాశాల విద్యార్థులకు హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడపడం వల్ల కలిగే నష్టాల గురించి, ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా అతి వేగంగా వాహనాలు నడపడం, హెల్మెట్, సీటు బెల్ట్ ధరించకపోవడం వంటివి రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణమవుతున్నాయని అన్నారు. ముఖ్యంగా 18 సంవత్సరాల లోపు వయసు కలిగిన మైనర్లు వాహనాలు నడుపుతూ ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారని, వ్యక్తిగతంగా వారి కుటుంబాలతో పాటు సమాజానికి, ఇతరులకు కూడా తీరని నష్టం కలిగిస్తున్నారని అన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే వారి తల్లిదండ్రులు కూడా నేరస్తులుగా పరిగణించబడతారని, చట్ట ప్రకారం 3 ఏళ్ల వరకు కారాగార శిక్ష, 25,000 వరకు జరిమానా విధించబడుతుందని తెలిపారు. రోడ్డు దుర్ఘటనల్లో అత్యధికంగా ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతూ ప్రాణాలు కోల్పోతున్నారని, ఎంతో మంది క్షతగాత్రులుగా మారుతున్నారని అన్నారు. రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయిన వారి బాధిత కుటుంబాలకు ఎంత చేసినా వారికి కలిగే నష్టాన్ని ఎవరూ పూడ్చలేరని, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ విధిగా పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలు నడపాలని, నిజామాబాద్ జిల్లాను ప్రమాదాల రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు సమిష్టిగా కృషి చేయాలని సూచించారు.
నమస్కారం. నేను D Srinivas, motor vehicle inspector, Bodhan మరి డివిజన్కు నేను ఇక్కడ ఆర్టీఓ డిపార్ట్మెంట్ తరఫున ఇన్ఛార్జ్ను. ఈ మధ్య మనము పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు, అలాగే మా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వారి ఆదేశాల మేరకు మరి పోలీసు వాళ్ళతో మేము సంయుక్తంగా జాయింట్ అది ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం మోటార్ సైకిల్స్ మీద. చాలామంది ట్రిపుల్ రైడింగ్తోని మరి వాళ్ళు వెళ్ళడము, మైనర్స్ కూడా ఎక్కువ మైనర్స్ కూడా వెహికల్స్ నడుపుతున్నారు. అలాగే హెల్మెట్ లేకుండా నడపడం, సరి అయిన పత్రాలు, ఇన్సూరెన్స్, పొల్యూషను, మరి రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ లేకుండా వాహనాలు నడపడం చాలా గమనిస్తున్నాము. ఇప్పటి వరకు మన ఈ బోధన్ డివిజన్లో ఆల్మోస్ట్ ఒక 500 కేసెస్ వరకు మేము బుక్ చేయడం జరిగినది, పోలీసు వారు మరి మేము సంయుక్తంగా చేసిన ఎన్ఫోర్స్మెంట్ ఫలితంగా. దీనివల్ల ఏంటంటే మరి మెయిన్ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ వల్ల మరి ఫైన్ కట్టడమే కాకుండా మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలను అరికట్టాలనే ఉద్దేశంతో, అలాగే ఈ మెయిన్ ఇప్పుడు మనం చూస్తున్నాము రోజు మరి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి మన పట్టణంలో కానీ అలాగే ఈ త్రిబుల్ రైడింగ్ ఒకటి, అంటే ఇప్పుడు వాహనం మీద వారు కంట్రోల్ నడిపే రైడరు ముగ్గురు మరి ముగ్గురు మించి ఎక్కింది అనుకోండి, యాక్చువల్గా ఏంటంటే ఇద్దరికీ అలౌడ్ అది, మరి ముగ్గురు నలుగురు ఎక్కి కూడా వెళ్తున్నారు. దానివల్ల కూడా మరి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. అలాగే మైనర్స్ పిల్లలకు దీనిలో తల్లిదండ్రుల ముఖ్య బాధ్యత ఉంటుంది. అలాగే వెహికల్కి సంబంధించిన రిజిస్టర్డ్ ఓనర్ కూడా మరి మైనర్కు వెహికల్ ఇచ్చిందంటే మన అనుకోకుండా ఏదైనా జరిగిందంటే మరి అతన్ని కూడా మరి బాధ్యులను చేయడం జరుగుతుంది. అలాగే మరి తల్లిదండ్రులకు కూడా, ఆ మైనర్ తల్లిదండ్రులకు కూడా మరి వాళ్ళకు కూడా కొన్ని సందర్భాలు చూస్తున్నాం మనం, హైదరాబాద్ పట్టణంలో మరి జైలు శిక్ష కూడా విధిస్తున్నారు. కాబట్టి ఇలాంటి అన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని వాహనాలు నడుపుకునేటట్లయితే మనం క్షేమంగా మరి మనము ఇంటికి వెళ్ళగలుగుతాము. అలాగే మరి ఎవరికి కూడా ప్రమాదాల్లో లోను కాకుండా మరి సేఫ్టీ ముఖ్యము. ఎందుకంటే ఎవరి సేఫ్టీ వాళ్ళకు స్వీయ భద్రత చూసుకోవాలి. కాబట్టి మరి ఈ యొక్క తనిఖీలు ఇలానే కొనసాగుతాయి. మరి అందరు జాగ్రత్తగా ఉండి రోడ్డు నిబంధనలు, మోటార్ వెహికల్ వాహనంలో చట్టంలో పొందుపరిచిన నిబంధనలు పాటించి.